ఎందుకు బ్రో కెమెరా నీ వైపే వస్తుంది ఎక్కువ? ఎందుకు బ్రో నేను గంట వచ్చాను కెమెరా?
Please
సర్వ
whatever it may be.
Rajinikanth. అందరికీ హాయ్ అండి.
Hi hi. So ఈరోజైతే మనం లాగ్కి ఒక చిన్న ఇంపార్టెన్స్ ఉంది. ఏంటంటే ఎవరైనా ఒక ఈవెంట్ చేయాలంటే ఎంతమంది సపోర్ట్ ఉండాలి. సో అంటే ఇప్పట్లో ఉన్న సపోర్ట్ ఏంటంటే social media. So social media వాళ్ళందరూ ఒక చోట కలవడం అనేది ఈరోజు బాగుంది. ఎందుకంటే ఒక ఈవెంట్, హోలీ ఈవెంట్ జరగడానికి మనమంతా కలిసి వెళ్తున్నాం కదా.
అవును సార్.
సో అలాంటప్పుడు ఎంతమంది వస్తారు, ఎవరు వస్తారు, అనంతపూర్లో సోషల్ మీడియా అంటే భూమి ఎలా ఉందనేది ఈరోజు తెలుస్తుంది మనకి. అంటే ఒకరికొకరు సపోర్ట్ అని చెప్తారు కదా, కానీ ఈరోజు తెలుస్తుంది మనకి వాళ్ళు సపోర్ట్ చేస్తారా, సపోర్టివ్గా ఉంటారా, ఏదైనా కూడా చేస్తారని. ఎందుకంటే వీళ్ళ నమ్మకం ఏంటంటే ఇప్పుడు హోలీ చేస్తున్న వాళ్ళది మన 31st event చాలా బాగా జరిగిందంట, అలాగే జరుగుతుంది సపోర్ట్ అని అనుకుంటున్నారు.
అవును అవును.
మరి హోలీ అనేది చాలా బాగుంటుంది, ఎందుకంటే నార్త్ ఇండియాలో చాలా బాగా జరుగుతుంది. కానీ ఇప్పుడు అనంతపురంలో ఎప్పుడు ఎక్కువ ఇంత గ్రాండ్గా జరగలేదు. వాళ్ళు చెప్పిన స్ట్రాటజీ ప్రకారంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే హోలీ అనేది చాలా మంచి సెలబ్రేషన్, అంటే నేషనల్ పండుగ అని చెప్తాం మనం ఒక్కోసారి దాన్ని. అలాంటిది అనంతపురంలో జరుగుతుంది. సో ఇప్పుడు వాళ్ళని మీటప్ అవ్వడానికి వెళ్తాం. సో మధ్యలో మనకు ఒక చిన్న వర్క్ ఉంది. అదేంటంటే D3 news channel అని మన దాదు న్యూస్ ఛానల్, అది కొన్ని ఇయర్స్ నుంచి ఉంది. కానీ ఈరోజు ఒక ఆఫీస్ ఓపెనింగ్ పెట్టాడు దాదు గారు. సో ఆ దాదు గారిని ఒకసారి కలిసి మనం ఆయన మీట్ అయిన తర్వాత మనం వెళ్దాం. ఓకేనా?
ఓకే సార్, వెళ్దామా? ఇంకా వెళ్దాం.
స్టార్ట్ చేద్దాం మరి కారు. డన్. సో ఎక్కడొచ్చామో చూసారా? సో అనంతపూర్ అంటేనే టవర్ క్లాక్, టవర్ క్లాక్ అంటే అనంతపూర్. అంటే ఎప్పటి నుంచో మా తాతల కాలం నుంచి ఉన్నటువంటి ఈ యొక్క టవర్ క్లాక్ని అందరు కూడా ఇది అనంతపూర్ సింబల్ అని చెప్తాం. ఎందుకంటే అనంతపూర్కి ఒక ప్రెస్టేజియస్ సింబల్ మా tower clock. So tower clock ఎంత అందంగా ఉంది చూసారా? దీన్ని క్రాస్ చేసుకుని వెళ్తున్నాం. దాన్ని క్రాస్ చేస్తుంటే మీకు చూపించాలి కదా. సో క్రాస్ చేయడం, దుర్గా నువ్వు కూడా కనిపిస్తున్నావు దుర్గా. సో టవర్ క్లాక్ దాటేసాం. ఫ్లైఓవర్, ఇది చాలా మంచి ఫ్లైఓవర్, చాలా పెద్ద ఫ్లైఓవర్ చెప్పాలంటే. కొత్తగా వేశారు కానీ 4 రోడ్స్ బాగా కనిపిస్తాయి. అంటే ఇంత స్పేషియస్గా ఎక్కడ ఉండవు నాకు తెలిసి ఇలాంటి జిల్లాల్లో. మా అనంతపూర్ జిల్లాలోనే అందంగా ఉందని మేము చెప్పుకుంటున్నాం గొప్పగా. చూసారా ఎంత స్పేషియస్గా వెళ్ళే వాళ్ళకు ఎలాంటి అడ్డు లేకుండా ఉంది. సిద్ధం జరుగుతోంది, సిద్ధం మరి సిద్ధంకి వెళ్ళొద్దాం ఒకసారి.
ఈరోజు అనంతపూర్లో సిద్ధం ప్రోగ్రామ్ జరుగుతుంది.
అనంతపూర్లో సిద్ధం జరుగుతోంది. సో సిద్ధం ప్రోగ్రామ్కి చాలా హడావుడి అనంతపూర్లో ఉంది. సో మనందరూ కూడా కలిసాం. సో ఇంకా ఏంటి వంశీ, హాయ్ వంశీ. సో వంశీ చూసావా?
Durga నాకు Durga Thammineni.
అలాని కాదు, వంశీ ఈరోజు అందంగా తెల్లగా మల్లెపూలా రెడీ అయ్యాడు.
తెల్లగా
సో ఎందుకు రెడీ అయ్యా చెప్తావా కాస్త?
స్కూల్ డే ఉంది సార్ నాకు, ప్రసాద్ స్కూల్ డే ఈరోజు.
స్కూల్, ఏ స్కూల్? ఓ ఈరోజా? ఓకే ఓకే, ఎక్కడది?
Meda petrol bunk Sabbir circle దగ్గర.
okay okay, నిన్న ఒక జరిగినట్టుంది కదా, నిన్న ఒక బ్రాంచ్ జరిగింది, second road branch.
నిన్న second road third road అక్కడ జరిగింది.
ఓకే, ఇప్పుడు okay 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 okay.
ఇప్పుడు Meda petrol bunk sir.
ఇప్పుడు స్కూల్ event start అయింది సార్.
So ఏంటంటే స్కూల్ ఈవెంట్స్ అన్నీ అందరూ కొంచెం బిజీ బిజీ అయిపోతున్నారు అందరూ కూడా.
Dance మాస్టర్లు అంతా ఇప్పుడు బిజీ ఇంకా.
యా యా, డాన్స్ మాస్టర్లు అందరూ కూడా ఇదొక బిజీ. సో ఇంకొచ్చేసాం, ఇది పీటీసీ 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 చూద్దామా? పీటీసీ ఏం కనిపించట్లేదేమో.
అదిగో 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 పోలీస్ ట్రైనింగ్ సెంటర్. సో ఇంకొన్ని రోజుల్లో అనంతపురం చాలా మార్పులు వస్తాయి. మనం వెళ్తున్నాం.
అనంతపూర్ బాగా డెవలప్ అయింది సార్ ఇప్పుడు,
డెవలప్మెంట్ అంటే రోడ్స్ మీద డెవలప్మెంట్ బాగా కనిపిస్తుంది.
బాగా ఫోకస్ చేస్తుంది సార్.
ఎందుకంటే రోడ్స్, ఇది కళ్యాణదుర్గం బైపాస్ వెళ్దాం, మన కళ్యాణదుర్గం బైపాస్ కదా వెళ్ళాల్సింది.
కళ్యాణదుర్గం బైపాస్, ఇది బళ్ళారి బైపాస్.
ఇది ఇట్లా లెఫ్ట్
ఇట్లా ఇట్లా వెళ్ళాల.
జొన్నారం అంటే ఇదే. ఓకే ఓకే, అంటే D3 దగ్గరికి వెళ్ళాలంటే జొన్న ఐరన్ మార్ట్ దగ్గర అని చెప్పారు. సో మనం ఇప్పుడైతే D3 దగ్గర జొన్న ఐరన్ మార్ట్ వచ్చేసింది.
జొన్నారెడ్డి మాట వెళ్ళిపోయింది సార్.
సో ఐరన్ మార్ట్ వచ్చింది కొంచెం ఈ కాకుండా నెక్స్ట్ అనుకుంటా.
ఎన్నో సార్ చెప్పాడు సార్?
సో నెక్స్ట్ అన్నాడు, నెక్స్ట్ యూటర్న్ అన్నాడు.
ఓకే.
అంటే ఇటువైపు వస్తుంది మనకి. సో D3 news నిజంగా అనంతపూర్లో మా అందరికీ చాలా హెల్ప్ఫుల్గా ఉన్న వ్యక్తి.
అదే దగ్గర హబ్బు పక్కనే
సో ఏదో ఇప్పుడు చెప్పాడు కాంప్లెక్స్,
హబ్ దాటాం సార్.
అవునా? నెక్స్ట్ టర్న్, నెక్స్ట్ యూటర్న్ అన్నాడు.
ఫ్లెక్సీలు అన్నా వేసిండ్రు, వేసింటారు
కింద ఉంటుంది అట్ట, అదో ఇదే
ఫ్లెక్సీలు ఏమి వేసిండ్రు?
అది కదా. ఫ్లెక్సీలు అన్నీ అవే కనిపిస్తాయి ఇప్పుడు, అన్ని సిద్ధం ఫ్లెక్సీలే కనిపిస్తాయి మనకేం కనిపించవు కదా. కిందంతా షామ్నా వేస్తానని చెప్పారు అటువైపు.
అవును,
ఇప్పుడు ఈ న్యూట్రల్ ముందు తీస్తాం.
అక్కడ ముందర చేసుకుంటా సార్. ఇక్కడ
సో D3 ఈరోజు ఆఫీస్ ఓపెనింగ్. సో అంటే ఇన్ని రోజులు ఆఫీస్ లేదని కాదు, ఆఫీస్ ఉంది. ఈరోజు కొత్తగా ఇక్కడ ఆఫీస్ పెట్టారు. సో ఆఫీస్ ఓపెనింగ్కి మనం వెళ్ళి ఆయన విష్ చేద్దాం, ఆల్ the best చేద్దాం. ఆ తర్వాత మనం ఒక మంచి ప్రోగ్రామ్కి వెళ్ళాలనుకున్నాం కదా, ఆ ప్రోగ్రామ్ కూడా వెళ్దాం.
ఏం సార్ యూటర్న్ ఎక్కడ కనపడలే,
ఎక్కడ కనిపించట్లేదు.
ఇక్కడ కాదు, యూటర్న్ అక్కడ కాదు, ముందర ఉంది.
ఇంత లాంగ్ ఉంది.
ఓకే, అంటే అక్కడ షామ్నా వేస్తారు, అదే ఉంటుంది కింద ఆ complex.
Okay okay.
Yeah, complex వచ్చేసింది దగ్గరలో ఉన్న ఆ డ్యూటర్న్ తీసుకుని వెళ్ళిపోవాలి. సో ఎవరితో అయినా మేము హెల్ప్ఫుల్గా ఉంటామండి. దుర్గా మేము కానీ, మా వంశీ కానీ, మాస్టర్ కానీ, మేము అందరికీ హెల్ప్ఫుల్గానే ఉంటాం.
Vamsi master, DJ boys Vamsi,
ఎవ్వరు కూడా మేము Anant
Anantapur dance studio Vamsi.
చూడండి చూడరా D3
D3 అదే సార్.
సో వచ్చేసాం కరెక్ట్ ప్లేస్కి. సో మరి D3కి వెళ్ళి,
మొబైల్ ట్రైనింగ్ ఉంది ఇక్కడ
ఇట్లా యూట్యూబర్
సో D3 అయిపోయిందా? అయిపోయింది, వెళ్ళి మాట్లాడొచ్చాం. సో మీటింగ్ జరిగిందా? మీటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో మళ్ళీ కార్లో బయలుదేరాం. ఎక్కడ బయలుదేరాం ఇప్పుడు? అంబేద్కర్ భవన్ వెనకాల ఉన్న Apple function hall.
Apple function
So యాక్చువల్గా ఈ యాపిల్ ఫంక్షన్ హాల్ కాకోకుండా first aqua అందులో వాటర్ పార్క్లో ఉండేది యాక్చువల్గా,
aqua thrills water
హమాపురం దగ్గర.
అంపాపురం దగ్గర కదా ఉండేది.
Ampapuram road sir.
Okay okay, అక్కడ ఉండేది. కానీ ఇప్పుడు ఈ సిద్ధం జగన్ అన్న ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి ఆయన సిద్ధంగా ఉన్నాడు అక్కడ, మేము సిద్ధంగా వెళ్ళలేకపోయాం.
Jagananna
ఎందుకంటే ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి, ఒక ఏ ఏరియాలో ఎవరిని కూడా పంపించట్లేదు ఆ ఏరియాకు. కాబట్టి పోస్ట్పోన్ చేసి ఈ ఫంక్షన్ హాల్లో పెట్టారు, యాపిల్ ఫంక్షన్ హాల్లో. సో మరి సోషల్ మీడియా వాళ్ళు వచ్చింటారా అందరూ లేదా అనేది మనం వెళ్ళి చూద్దాం. సో మేమైతే మళ్ళీ బయలుదేరాం, నేను, దుర్గా,
Vamsi
Vamsi కదా బయలుదేరాం కదా మనం.
Hi sir.
So మరి యాక్చువల్గా అనంతపూర్లో చాలా సోషల్ మీడియాస్ ఉన్నాయి కదా, అంటే చాలా సోషల్ మీడియాస్
చాలా ఉన్నాయి కదా సార్.
సోషల్ మీడియా ఉంది, యూట్యూబర్లు ఎక్కువ ఉన్నారు
ఉన్నాయి, యూట్యూబర్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు.
యూట్యూబర్స్ ఎక్కువ ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్.
sir. Reels YouTubers, Prashu baby.
so వీళ్ళందరూ కలుస్తారు అని ఆయన అనుకుంటున్నారు అన్నమాట, ఎవరైతే ఇప్పుడు ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళు.
ఓకే,
సో అది ఎంతవరకు వాస్తవం అనేది నేను కూడా డిసైడ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే చెప్పిన టైంకి వచ్చేవాళ్ళు ఎవరు లేరు, చెప్పింది చేసేవాళ్ళు ఎవరు లేరు. సో కానీ మన వంతు బాధ్యతగా మనం ఇంత టైంని వాళ్ళ కోసం స్పెండ్ చేయడానికి వెళ్తున్నామంటే మనలాగా అందరూ ఆలోచిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
అవును, కరెక్ట్, నిజం సార్ అది.
ఏమంటావు దుర్గా? సో మళ్ళీ మనం మన వంతు బాధ్యత మనం చేద్దాం.
ప్రతి ఒక్కరికి ఎంకరేజ్ చేయాలా.
యా, అందరూ ఎంకరేజ్ చేస్తేనే రేపు మన ఇంటి కూడా వస్తారు.
మనం ఒకటే ఎదగాలనేది,
మనకు కూడా హెల్ప్ చేస్తారు
మనం ఒకటే
సో
అంతే కదా సార్.
ఎదగాలనేది కాకోకుండా.
అందరూ ఒకేసారి ఒక పిలవంగానే వస్తున్నారంటే అది ఏంటంటే మనం హెల్పింగ్ నేచర్ ఉంది కాబట్టి. సో అందరూ అలాంటి హెల్పింగ్ నేచర్ ఉంటే బాగుపడతారు జనాలంతా.
అవును, కరెక్ట్.
అవును,
సో ఏదైనా ఒకటి అనుకుని పెట్టింటారు కదా, ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలన్నా చిన్న వీడియో బయట అంతే, సపోర్ట్ అంతే, సపోర్ట్ ఇవ్వడం.
చిన్న వీడియో బయట సార్ అంతే, పెద్ద ఏం మనం ఏం చేసేది ఏం లేదు అక్కడ.
సో అలాంటి సపోర్ట్ ఇవ్వడానికి కూడా చాలామంది కమర్షియల్గా ఆలోచిస్తున్నారు.
చిన్న వీడియో బయట అంతే. కమర్షియల్ అడుగుతారు అన్నమాట.
అసలు అది నాకు తెలిసి చాలా రాంగ్. ఎందుకంటే నీ ఫేస్ చూసి నువ్వు చిన్న వీడియో పెట్టి పెడితేనే అందరూ దాన్ని చూస్తున్నారంటే నీకు ఇస్తున్న వాల్యూ, అలాంటి వాల్యూ ఎలా వచ్చింది?
వాల్యూ
వ్యూవర్స్ అందరూ చూస్తున్నారు కాబట్టి.
మన వ్యూవర్స్
సో కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాలి, మన బాధ్యతగా మనం చేద్దామండి, అన్నీ కమర్షియల్గా ఆలోచించేద్దండి. ఏదైనా ఒక అబ్బాయి అడుగుతుంది అంటే ఒక ఈవెంట్ చేయాలని, ఆ ఈవెంట్ కూడా హోలీకి ఎప్పుడు జరగని విధంగా ఒక హోలీ ఈవెంట్ చేద్దామని అనుకుంటున్నారు. సో ఆ హోలీ ఈవెంట్ అనేది
చూస్తున్నాం సార్, అనంతపూర్లో ఈవెంట్స్ కూడా చాలా జరుగుతూ ఉన్నాయి.
ఈ మధ్య చాలా ఎక్కువ జరుగుతున్నాయి కదా. ఇప్పుడు మన సినిమా ఫంక్షన్స్ కూడా చాలా జరిగాయి.
మన మనమే అవునవును,
మన సంక్రాంతి ఈవెంట్ మనం ఎంత బాగా చేసాం అందరూ కలిసి,
మూవీ షూటింగ్స్
మూవీ
మూవీ
జరుగుతున్నాయి, చాలా
షూటింగ్స్,
షూటింగ్స్, ఆడియో లాంచ్లు జరుగుతున్నాయి, టీజర్ రిలీజ్ ఫంక్షన్స్ జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి సార్.
సో ఇలా ఎన్నో జరుగుతున్నాయంటే అనంతపూర్
ప్రీ రిలీజ్ ఈవెంట్లు జరుగుతున్నాయి సార్. మన మెగాస్టార్ చిరంజీవి గారిది కూడా ఇక్కడే జరిగింది కదా.
మంచి దశలో వెళ్ళినట్టే. యా యా చూసారా, అనంతపూర్ మొత్తం ఇలా పోలీసులు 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 పోలీసులు, ఇలా పోలీసులు అందరూ ఉన్నారంటే ఈరోజు సిద్ధం. అంటే పొలిటికల్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, కరెక్టే, కాదనట్లేదు కానీ. సో మొత్తం జామ్ అయిపోయారు అందరూ పోలీసులు. సో దగ్గరలో ఉన్నామా, ఇంకా టైం పడుతుందా మనకు?
దగ్గర వచ్చేస్తున్నాం.
సో ఆల్రెడీ వచ్చారంటే మీటింగ్ ఫోన్స్ వస్తున్నాయి. సో మనం కూడా వెళ్ళి జాయిన్ అయిపోతే బాగుంటుంది. సో ఇంకేంటి దుర్గా, ఏం కొత్తగా రీల్స్ ఏమైనా ప్లాన్ చేసావా మళ్ళీ?
ఓకే సార్, వెళ్దాం సార్ తొందరగా. సార్ అది ఉన్నాయి సార్, వేరే సిరీస్ ఉంది.
వీరే సిరీస్, ఓకే, సిరీస్తోనే మేము కొట్టేద్దాం అంటావు జనాల్ని.
అవును సార్, మనం సిరీస్.
సో సిరీస్ అనేది కూడా మనం మంచి మెసేజ్లు ఇచ్చాం కదా ఇప్పుడు దాకా.
అవును సార్, ఖచ్చితంగా ప్రతి సిరీస్లో మనము మెసేజ్ పెట్టుకునే రాస్తాం sir.
సో okay okay, yeah yeah
అంటే ఏమైనా ఏదో సిరీస్ చేసామని ఏదో కంటెంట్ చేసేసి వదిలేద్దామనేది కాకుండా ఆ సిరీస్కి ఒక ఇంపార్టెంట్ ఒక మంచి మెసేజ్ ఇచ్చి చేస్తాం సార్.
అదే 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 అదే, యా కరెక్టే.
ఈ నెక్స్ట్ చేసే సిరీస్ ఏమంటే మనము తాగుబోతున్నా అని చెప్పి, అంటే ఒక తాగుబోతున్నాన్ని మనం ఎలా మార్చాలి, ఆయన ఎంత ప్రేమగా దగ్గర తీసుకొని మార్చాలి అనేది సబ్జెక్టు next చేస్తున్నాం సార్.
ఓకే okay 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 okay.
మంచి content ఉంటుంది.
అంటే ఫ్యామిలీని ఇవన్నీ దాదాపు వీలైనంత వరకు ఫ్యామిలీ ఓరియంటెడ్లోనే వెళ్తున్నాయి. ఎందుకంటే సమాజం మారాలంటే ఫస్ట్ కుటుంబంలో మార్పులు రావాలి, కుటుంబంలో మారితేనే సమాజం మారుతుందని మనం చాలా మంచి ఈవెంట్.
అవును సార్, అవును.
అంటే మన నిమ్మకాయల స్వామీజీ కూడా చాలా ఫేమస్ అయింది, నిమ్మపండు స్వామీజీ.
నిమ్మపండు, అవును, నిమ్మపండు స్వామి.
సో అది కూడా చాలా
మాక్సిమం ఇక్కడే కాకుండా హైదరాబాద్ వరకు అక్కడ వాళ్ళు కూడా బాగా చూసారు సార్.
సో సో అదే అదే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తా.
అది మంచి ఫేమ్ వచ్చింది
అసలు యాక్చువల్లీ షూట్ జరుగుతుంది నాకు హైదరాబాద్లో.
ఉమ్.
సో మేకప్ వాళ్ళు మేకప్ చేసి నేను వెళ్ళి పక్కన వెళ్ళి కూర్చుంటేనే సో వేరే వాళ్ళు వీడియోస్ చూస్తున్నారన్నమాట. వాళ్ళు అంటున్నారు ఏదే నిమ్మపండు స్వామి దగ్గర భలే చేస్తారా వీళ్ళు అని అంటుంటే అది నేనేం చెప్పుకోవాలనిపించింది. కానీ సో అక్కడ ఎంజాయ్ని అలా ఎంజాయ్ చేశాను. సో నా పక్కన ఎవరైనా ఉంటే ఇది నేనే నేనే చెప్పిండేవాడిని. సో ఏది ఎందుకు చెప్తున్నా అంటే ఏదైనా మనం మంచి మనస్ఫూర్తిగా చేస్తే సక్సెస్ అనేది జనాలు వెంటనే చూపిస్తారు.
చూపిస్తారు. అవును.
సో ఎలాంటి వాళ్ళు నేను కూడా ఎంకరేజ్ చేస్తున్నారు జనాలు ఉన్నారు కాబట్టి మనం తీసే ప్రతి ఒక్కటి కూడా రీల్ అవ్వచ్చు, షార్ట్ ఫిల్మ్ అవ్వచ్చు, ఏదైనా సమాజానికి అర్థమయ్యేలా ఉండాలి. సో ఇప్పుడు మన వంశీ కూడా మంచి మంచి డ్యాన్సులు చేస్తున్నారు వంశీ.
డ్యాన్స్.
సేమ్ సార్ ఇట్లా.
సో రీల్స్ అనేది మీరు ఏం చేస్తున్నారంటే మీ పిల్లలు చాలా బాగా చేస్తున్న డ్యాన్స్ని మనం ప్రజలందరూ చూసే విధంగా మీరు రీల్స్లో పెడుతున్నారు.
అవునవును సార్.
అదేంటంటే పిల్లలు డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఏదో డ్యాన్స్ నేర్చుకుంటున్నారని కాకుండా రోజు ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తున్నారు అనమాట. సో ఇది కూడా మనం సోషల్ మీడియా ద్వారా చేస్తున్న ప్రయత్నమే కదా. సో కాబట్టి సోషల్ మీడియా మనం రెస్పెక్ట్ చేద్దాం, ఎందుకంటే యా యా యా
అవును అవును సార్, అవును సార్. ఇప్పుడు మీకు ఎట్లా జరిగిందో నాకు అట్లా జరిగింది సార్. ఒక చిన్న కేఫ్లోకి వెళ్తే అక్కడ కూడా నా వీడియోస్ చూసుకుంటూ మీరేదో డ్యాన్స్ మాస్టర్ అని చెప్పి మాట్లాడడం, మీ వీడియోస్ బాగుంటాయని చెప్పడం, చాలామంది గుర్తిస్తున్నారు.
ఓకే యా గుర్తిస్తున్నారు జనాలు, అది అది బాగా గుర్తిస్తున్నారు జనాలు. అది మాత్రం చాలా నచ్చుతుంది నాకు కూడా. ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు రీల్స్ చేస్తుంటారు కదండి అన్నప్పుడు
మంచి ఫీల్ ఉంటుంది సార్. పక్కన మనమే ఉంటాం, చెప్పుకోవాలని ఉంటుంది
కానీ చాలా
కరెక్టే.
కానీ చెప్పుకోలేము, ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
మనం అవునవును అవునవునవును.
కానీ ఎంత వచ్చినా రాని హ్యాపీనెస్ అట్లా మాట్లాడిస్తే సెల్ఫీ అనే కాదు, మీరు మిమ్మల్ని గుర్తుపట్టాను.
ఒక్కరు వచ్చి మాట్లాడి ఒక సెల్ఫీ అడిగినప్పుడు సెల్ఫీ అడుగుతారు. సో ఒకటి గుర్తుందా దుర్గా నీకు? ఒకసారి మనం ఏదో షాప్కి వెళ్ళాము. ఆ షాప్కి వెళ్తే వాళ్ళ అమ్మాయి డాడీ వీళ్ళు నేను చూసాను వీళ్ళని రీల్స్లో అన్నప్పుడు ఆయన మళ్ళీ పిలిపించి
సార్. అవును సార్. అవునవును సార్. అంటే బయట పాపం ఆయన ఆ పాప మనం లోపలికి వెళ్ళే చూసింది సార్ ఓ రోజు.
అదే అదే అదే
చూసింది, బయటకు వచ్చేంత వరకు పాపం కాసుకొని ఉంది ఆ పాప.
ఉమ్,
నేను ఈ పాప ఆ పాప వచ్చి నా దగ్గరికి వచ్చి అన్న అన్న అంటుంది. నేను ఊరి పాప ఇట్లా అన్న అన్న అంటుంది గుర్తు రాలేదు సడన్గా.
ఉమ్,
అంటే తట్టలే ఎందుకు అంటుంది సడన్గా వాళ్ళ డాడీ వచ్చి మీ రీల్స్ చూస్తుంది పాప, అది ఇది అంటే ఆ రోజు నాకు చాలా హ్యాపీ వేసింది సార్.
ఆ, అవును ఎవరు ఎవరు అని అవును. ఆ, లేదు ఎంత కష్టపడతామో ఎవరైనా వచ్చి మనతో మాట్లాడుతున్నప్పుడు నిజంగా ఆ ఫీల్ చాలా బాగుంటుంది. ఎందుకంటే
పాప ఆ చిన్న బాబు ఎంతసేపు మన కోసం బయట కాసుకొని సార్,
చాలా బాగుంటుంది సార్ అది ఫీల్.
యా ఇంకో విషయం తెలుసా, అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్పింటుంది నేను వాళ్ళని చూసాను వాళ్ళని
మనం లోపల పోయి బయటకు వచ్చేంత వరకు
కలిసి అవునవును మనం అనుకుంటాం సార్, కానీ వాళ్ళకి అదో హ్యాపీనెస్ ఉంటుంది కలిస్తే అని.
చూసాను. కరెక్టే.
మాకు కూడా మా క్లాస్ దగ్గరికి వస్తుంటారు, మా స్టూడెంట్స్ కోసం కలిసి కూడా వస్తూ ఉన్నారు.
ఓకే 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 ఓకే
ఈవెన్ నన్ను గుర్తుపడతారు కానీ మా స్టూడెంట్స్ మాకు గుర్తుపడతారు అందరూ.
లేదు లేదు బాగున్నాయి. అంటే పిల్లలు ప్రతి ఒక్కరు కూడా చేసే పర్ఫార్మెన్స్ని నీట్గా పిక్చరైజ్ చేస్తున్నారు మీరైతే మాత్రం. సో ఇంకా బాగా ఇంప్రూవ్ అవ్వాలని మీ ద్వారా బిగ్ బాస్ కూడా హిట్ అయింది గుర్తుందా?
అవునవును సార్.
సో ఫస్ట్ మీరే చేశారు ఆ బిగ్ బాస్ది, మీ తర్వాతే మిగతా వాళ్ళు బిగ్ బాస్ చేయడం మొదలు పెట్టారు.
అమర్దీప్, మొన్న అమర్దీప్ గారు వచ్చారు కదా.
కానీ స్టార్ట్ చేసింది మనమే.
మనం స్టార్ట్ చేసాం సార్, మళ్ళీ కామెడీ వేర్స్ తీసుకొచ్చారు వాళ్ళంతా.
నేను కూడా ఎక్స్పెక్ట్ చేశాను అనమాట, మనకు బిగ్ బాస్లో చూపిస్తారు ఎందుకంటే మనమే ఫస్ట్ చేశాం కదా అని చెప్పేసి.
అదే సార్
కానీ వైరల్ అయితే చాలా అయింది అది.
ట్రెండ్ ఫాలో అవుతున్నాం సార్ అంతే.
బాగా అవునవును కరెక్టే కరెక్టే.
ఇక్కడ ఇప్పుడు ట్రెండ్ ఉంటే ఆ ట్రెండ్ ఆ వీడియో తీసుకుని వెళ్ళాలా, ఎవరు మనకు ఛాన్స్ ఇవ్వరు.
యా యా యా
మనకు ఆల్రెడీ సోషల్ మీడియా అనే మంచి ప్లాట్ఫామ్ ఉంది, మనం ఎవరి దగ్గరికి పోయి అడగాల్సిన అవసరం లేదు ఛాన్స్, అదే మనకు ఛాన్స్ ఇస్తుంది.
అవునవును యా కరెక్టే. సో నిదర్శనం ఏంటి, మొన్న అమర్దీప్ వచ్చాడు కదా, అంటే మనము అవునవును
మన బిగ్ బాస్ వీడియో ఆయన చూసే ఆ వీడియో కోసమే అన్న వచ్చి బాగా చేశారు, చాలా బాగా చేశారు, మీ పిల్లలు నేను చూస్తాను, మీ ఇన్స్టిట్యూట్కి వస్తానని చెప్పి అమర్దీప్ అన్న కూడా వచ్చాడు.
అయ్యా అదే అదే
మా అమర్దీప్ అన్న కూడా మా అనంతపురే కాబట్టి కంపల్సరీ మేము సపోర్ట్ చేస్తాం.
Is the best dancer. మీలాగే అతను ఒకప్పుడు మంచి డాన్స్ మాస్టర్.
డాన్స్ మాస్టర్, అదే సార్ మన డాన్స్ మాస్టర్ వాళ్ళ కొడుకే కదండి మన.
అసలు మేము ఎన్నో ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు అబ్బాయి డ్యాన్స్ కాంపిటీషన్స్కి వచ్చాడు. నేను చూశాను అబ్బాయిని, అప్పట్లోనే చాలా టాలెంట్ ఉండేది. విన్ అవ్వడం అంటే ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ తనే విన్ అయ్యేవాడు. చాలా మంచి టాలెంట్ ఉన్న అబ్బాయి, మంచి డాన్స్.
మంచి డాన్సర్ సార్ అన్న అయితే.
వాళ్ళ నాన్న మంచి డాన్సర్ కదా అమీర్ బాషా గారు.
అసలు మూమెంట్ గ్రేస్ కూడా భలే భలే కొడతాడు అసలు.
యా, సో ఇప్పుడు మనం బిగ్ బాస్లో కూడా చూసాం ప్రతి ఒక్క స్టైల్, ఆ అబ్బాయి డ్యాన్స్ స్టైల్ ప్రాక్టీస్ అనమాట. చిన్నప్పటి నుంచి ఇలా మీలా డాన్సెస్లో ప్రాక్టీస్ చేసిన వాళ్ళకు నిజంగా అది బాగుంటుంది.
అవునవును సార్, అది కూడా
సో మనం ఇప్పుడు సప్తగిరి సర్కిల్ వచ్చేసాం అనుకుంటా. సో ఇక దగ్గరలోనే ఉన్నాం. సో ఇంక అందరూ ఎదురు చూస్తాం, మనం వెళ్దామా? ఇది మన జెండా జాతీయ,
సప్తగిరి సర్కిల్లో ఉన్న చర్చి దగ్గర ఫ్లాగ్ సార్ అది.
అంటే ఇది పక్కనే హోటల్ ఉంది కదా, ఏంటి సూరజ్ గ్రాండ్.
ఇది సూరజ్ గ్రాండ్.
సూరజ్ గాంధీ కాదు, అలెగ్జాండర్.
అలెగ్జాండర్ పేర్లు చాలా మార్చలేదు.
ఇప్పుడు మార్చారు సార్.
Alexander, Alexander, yeah yeah Alexander.
అంటే ముందు సూరజ్ గ్రాండే సార్ అది.
Alexander పక్కన మన రెపరెపలాడేది మన జెండా, త్రివర్ణ పతాకం. So we respect, we are Indians కాబట్టి. సో ఈ అనంతపూర్లో మున్సిపాలిటీ ఆఫీస్కి ఆపోజిట్ కదా ఇది మున్సిపల్.
ఇది మన అనంతపూర్లో ఉన్న మున్సిపాలిటీ సార్. సార్ కారు, ఎందుకంటే కార్లు ఎక్కువ ఉన్నాయి సార్ ఈరోజు.
ఆహాహా, ఈరోజు అది సిద్ధం. ఇక్కడ అంటే చాలామంది హోటల్లో ఉండింటారు కదా.
సిద్ధం కాదు సార్ అది. సిద్ధమే. అవునవును, ఈరోజు అన్న జగనన్న మనకు అనంతపూర్కి వచ్చాడు కాబట్టి ఈరోజు అనంతపూర్ కలకలలాడుతుంది సార్ ఈరోజు.
సో ఎందుకంటే మన హోటల్లో చాలామంది ఉంటారు కాబట్టి జగనన్న అనంతపూర్కి వచ్చారంటే కంపల్సరీ కలవాల్సిందే. యా యా సో ఇప్పుడు అన్ని ఊర్లలో ఉన్నట్టు కూడా I love India, I love Anantapur చూపిస్తాను. సో చూపించక లేదా ఉందా?
ఉంది సార్, ఉంది కదా కనపడుతుంది.
Okay, I love you Anantapuram.
I love you Anantapur. Good municipal corporation అని చెప్పి Good church.
ఇది church sir, Anantapur Church.
So Anantapuram church. ప్రభువా మా దేవా కరుణించే దేవా. సో మేము అన్ని మతాలని కొలుస్తాం, అందరూ మా వాళ్ళే. అనంతపురంలో అందరూ కూడా మత సామరస్యం, అసలు ఏ మతం ఆ మతం అనుకో, ఏ కులం అనుకో, అందరూ కలిసి ఉండడమే ముఖ్యం అనుకుంటాం.
చర్చి బాగుంటుంది సార్, లోపల లోపల బాగుంటుంది.
చర్చి చాలా బాగుంటుంది, లోపల కూడా చాలా అందంగా ఉంటుంది. చర్చ్ అంటే అలాగే ఉంటుంది. సో అంబేద్కర్ భవన్ వచ్చేసాం. అంబేద్కర్ భవన్ పక్కన ఉన్నటువంటిది యాపిల్. తార్ తార్ టక్కర్ మార్ వచ్చేసింది అప్పుడే. సో తార్ కదా ఇది,
ఇది తారు కాదనుకుంటా సార్.
Art model, open type model ఉంటుంది.
ఓకే ఓకే. సో మనం వచ్చేసాం యాపిల్.
తారుకి ఆపోజిట్
సో తార్కి ఆపోజిట్లోనా?
Bro. Hi bro.
Hi bro.
Pyarimohan hero అన్న, ప్యారేమోహన్ డైరెక్టర్.
హాయ్.
హాయ్ చెప్పండి.
హాయ్. మా సంతోషం చెప్పు. అన్న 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 తర్వాత. Thank you so much. కింద పడింది బ్రో. అన్న
వెనకలు ఎవరనుకున్నారు? అనంతపురం వాళ్ళ చూసారా?
హాయ్ ఫ్రెండ్స్,
ఏదో చెప్పు ఇంకోటి.
ఇక్కడ ఊరిని అన్నం పెడతా, అదే అన్నం పెడతా అంటే వచ్చినాం నా ఇటుకి.
తిన్నావా బ్రో?
అన్నం పెడతాను రాండి అంటే వచ్చిన, అదే అన్నం పెడతా అంటే వచ్చినాము అంటున్నా. ఆయన ఏనా పద్దన ఈవెంట్ ఉందని అంటే పద్దన ఇంటికాడ తిని రాలేదన్న, నిజం దేవునితో అంటే.
ఏం బ్రో ఆకలి అవుతుంది?
యాక్చువల్గా ఇంట్లో వాళ్ళని వేసుకొని వద్దాం అనుకున్నా, పార్క్ అంటే వేసుకోవచ్చామని, వీటికి బాగున్నదని వేసుకురాలి అంటే ఈడే తిందామనేసి రానా.
తిన్నావా? అరే ఏంట్రా ఇది?
అయ్యా ఏ సార్ అది
బ్రో వచ్చినప్పటి నుంచి అద్దాలు తీయడం లే. చెప్పండి.
Thanks bro.
ఇప్పుడు చెప్పు బ్రో డైలాగ్.
ఆడ చెప్పు.
ఇప్పుడు చెప్పు dialogue.
Gautam the lipstick spoiler.
ఇద్దరు glamour boys.
Please subscribe to this channel.
ఏం చెప్పినా
Please subscribe to Durga Thammineni copy paste ADS channel కూడా.
ADS channel, ADS channel.
అదే Free promotion.
Subscribe to ADS channel.
ఎందుకు బ్రో కెమెరా నీ వైపే వస్తుంది ఎక్కువ?
వీడున్నాడు కదా వీడు.
ఎందుకు బ్రో నేను వచ్చాను కెమెరా?
మోయిన్ మోయినా.
సర్వ
Whatever it may be.
Rajinikanth
సో మొత్తానికి అయితే అకేషన్ కంప్లీట్ చేసాం. సో వచ్చారు దాదాపు చాలామంది సోషల్ మీడియా వాళ్ళు వచ్చారు, దాదాపు 50% మెంబర్స్ వచ్చారు. సో కొంతమంది రాలేదంటే వాళ్ళు ఏ బిజీలో ఉంటారు మరి తెలియదు కానీ, సో వచ్చిన వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తాం, మేము చేస్తాం అన్నారు. నిజంగా బాగుంది, అది నిర్వర్తిస్తే ఇంకా బాగుంటుంది. సో ఏంటంటే ఒక ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలి అంటే అందరూ సపోర్ట్ ఉండాలి. సో మన చేతిలో ఉన్న 5,000 కలిస్తేనే పిడికిలుగా బిగిస్తే ఏదైనా జరుగుతుంది కాబట్టి. సో ఏమంటావు వంశీ, ఎలా అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంది సార్ అందరినీ కలచడం.
ఓకే.
ఫస్ట్ టైం వీళ్ళందరినీ సోషల్ మీడియాలో అందరినీ చూడడం. చిన్న యూట్యూబర్ దగ్గర నుండి పెద్ద యూట్యూబర్ దగ్గరకు అందరూ వచ్చారు.
యా యా యా
అందరూ సపోర్ట్ చేస్తా అని చెప్పారు. వాళ్ళు మాట్లాడినారు, ఆ చేతల్లో చేసి చూపిస్తే ఇంకా బాగుంటుంది.
అవునవును.
ఇది ఒకటే కాదు సార్, అన్ని దాంట్లో కూడా హెల్ప్ చేస్తే బాగుంటుంది.
యా యా అదే. సో ఇలాంటిదే కానీ యా సోషల్ మీడియా.
సోషల్ మీడియా అనేవాళ్ళు
సో దుర్గా, దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే మీడియా అనుకుంటే ఏదైనా సాధిస్తాం అనే దాని కరెక్ట్.
సాధించచ్చు.
అంటే నేను అంటే ఈ యొక్క ఇలాంటి సెలబ్రేషనే కాదు, సో ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఏదైనా ఎవరైనా ఆదుకోవడానికైనా ఏదైనా కూడా ఇలా మీడియా అంతా కలిసి ఒక్కుమ్మడిగా చేస్తే ఏదైనా సక్సెస్ చేయొచ్చు. సో
అనంతపూర్లో కూడా ఇంతమంది యూట్యూబర్లు ఉన్నారని నాకు ఇప్పుడే తెలుసు.
చాలా మంది యూట్యూబర్లు ఉన్నారు నిజంగా, 50% మాత్రమే వచ్చారు చెప్పాలంటే.
చాలా మంది ఉన్నారు.
ఇంకా ఉన్నారు సార్, అంటే ఇంకా రాలేదు ఇంకా.
సో యా యా మంచి మంచి యూట్యూబర్స్ ఇప్పుడు శివ అనవచ్చు, శ్రీవత్స అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా అనంతపూర్ వాళ్ళ అనంతపూర్ టైటిల్ పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా బాగానే వచ్చారు అందరూ
అనంతపురం వాళ్ళ.
అవు,
కూడా మీడియా ద్వారా. సో అలాంటి సోషల్ మీడియా తర్వాత యా మీది అనంతపూర్ డ్యాన్స్ స్టూడియో కరెక్టే.
మాది కూడా అనంతపూర్ డ్యాన్స్ స్టూడియో.
సో అలాగే రీల్స్ చేసేవాళ్ళు యాక్టర్స్ కూడా వచ్చారు.
బాగా వచ్చారు సార్, బాగా.
సో అందరూ కూడా వచ్చి ఈరోజు సక్సెస్ చేశారు. సో బాస్, ఇది ఈరోజు మనం చేస్తున్న లాగ్. సో ఈ లాగ్లో కూడా చాలా మంది చూశారు మీరు, చాలా మంది సెలబ్రిటీస్ కనిపించారు, యూట్యూబర్స్ కనిపించారు. సో అందరూ కూడా మన వాళ్ళండి, అందరూ కూడా మనం కలిసి వర్క్ చేస్తే ఏదైనా సాధిస్తాం.
ఈవినింగ్ ఉంటుంది మేడం అది.
సో కాబట్టి ఈ కార్యక్రమం మనం ఈ ప్లాన్ ఇదంతా కూడా thanks తెలియజేస్తాం.
5 కల్లా వచ్చేసేయండి.
దుర్గా, ఏమనిపిస్తుంది? ఓకే కదా?
Okay sir, అందరికీ బాయ్.
So everything is okay.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Bye bye, thank you, bye.
Bye
So bye, next వీడియోలో కలుద్దామంటే అందరికీ బాయ్ బాయ్ బాయ్
Next video.
bye.
Bye.